దినవృత్తాంతములు 2వ గ్రంథము 13వ అధ్యాయము 18వ వచనం. దినవృత్తాంతములు 2వ గ్రంథము 13వ అధ్యాయం 18వ వచనము. ఈ ప్రకారము ఇశ్రాయేలు వారు ఆ కాలమందు తగ్గింపబడిరి గాని యూదావారు తమ పితరుల దేవుడైన యెహోవాను ఆశ్రయించిన హేతువు చేత జయమొందిరి. ఈ వచనంలో కూడా తమ పితరుల దేవుడైన యెహోవాను అనే మాటను మనము గమనిస్తూ ఉంటున్నాం. ఈ వచనములో తమ పితరుల దేవుడైన యెహోవాను అనే మాట వ్రాయబడి ఉంది. మరి ఇక్కడ మనం చూస్తున్నాం, యూదావారు తమ పితరుల దేవుడైన యెహోవాను ఆశ్రయించిన వారుగా ఉన్నట్లు మనము గమనిస్తూ ఉంటున్నాం. యూదావారు తమ పితరుల దేవుడైన యెహోవాను ఏం చేశారు? ఆశ్రయించారు. అలాగే మన జీవితంలో దేవుణ్ణి మనం ఆశ్రయించే వారంగా ఉండాలి. మన వాక్యములో గమనిస్తే దేవుణ్ణి ఆశ్రయించడం అంటే ఏంటో మనకు తెలియజేయబడుతూ ఉంది. వాక్యంలో మనము గమనిస్తూ ఉంటున్నాం, దానియేలు గ్రంథము 3వ అధ్యాయము 28వ వచనములో షద్రకు మేషాకు అబేద్నెగోలను గురించి రాయబడింది. ఈ ముగ్గురు దేవుణ్ణి ఆశ్రయించిన వారుగా ఉన్నట్లు మనం చూస్తూ ఉంటున్నాం. ఆ వచనములో ఈ ముగ్గురు వ్యక్తులు దేవుణ్ణి అంటే యెహోవాను ఆశ్రయించినటువంటి వారుగా ఉన్నట్లు వారిని గురించి చెప్పబడుతూ వచ్చింది. మరి దేవుణ్ణి ఆశ్రయిస్తూ వచ్చిన ఈ ముగ్గురు ఎలాంటి అనుభవాన్ని కలిగి ఉన్నారు మనం గమనించవచ్చు. ఆ అధ్యాయంలో ఈ ముగ్గురు దేవుడు ఏదైతే చేయొద్దు అన్నాడో ఆ కార్యాన్ని చేయలేదు. దేవుడు తన వాక్యం ద్వారా మరి సెలవిస్తూ వచ్చాడు, విగ్రహాలకు నమస్కారం చేయొద్దు అని, విగ్రహాలను పూజించొద్దు అని ఆయన సెలవిస్తూ వచ్చాడు. దేవుడు తన వాక్యం ద్వారా ఏదైతే చేయొద్దని చెప్పాడో ఆ కార్యాన్ని ముగ్గురు చేయలేదు. నెబుకద్నెజరు రాజు ఒక ప్రతిమ నిలవబెట్టించి దానికి నమస్కారం చేయమని చెప్పి ఆజ్ఞాపిస్తూ వచ్చాడు. నమస్కారం చేయకపోతే వేడి మిగల అగ్నిగుండములో వేయబడతారని కూడా ఆ రాజు ఆజ్ఞాపిస్తూ వచ్చాడు. అయితే ఈ ముగ్గురు వేడిమిగల అగ్నిగుండంలో వేయబడ్డానికి కూడా ఇష్టపడ్డారు.
ఇష్టపడి దేవుడు ఏదైతే చేయొద్దన్నాడో దాన్ని వారు చేయలేదు. అంటే ఆ బంగారు ప్రతిమకు వారు నమస్కారం చేయలేదు. చూడండి, దేవుణ్ణి ఆశ్రయించిన ఈ ముగ్గురు దేవుడు చేయొద్దన్న కార్యాన్ని చెయ్యని వారుగా ఉన్నట్లు మనం చూస్తూ ఉంటున్నాం. అలాగే చూడండి, పరిశుద్ధ గ్రంథంలో పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 5వ వచనం, 3:5. అటువలే పూర్వము దేవుణ్ణి ఆశ్రయించిన పరిశుద్ధ స్త్రీలను తమ స్వపురుషులకు లోబడి ఉండుట చేత తమ్మును తాము అలంకరించుకొనిరి. ఇక్కడ దేవుణ్ణి ఆశ్రయించిన పరిశుద్ధ స్త్రీలు అనే మాట వ్రాయబడింది. ఎవరు? దేవుణ్ణి ఆశ్రయించిన పరిశుద్ధ స్త్రీలు. వీళ్ళు ఏం చేస్తా వచ్చారు? తమ స్వపురుషులకు లోబడి ఉండుట చేత తమను తాము అలంకరించుకుంటూ వచ్చారు. గమనించండి, మరి తమ స్వపురుషులకు వారు లోబడుతూ వచ్చారు. భార్య తన భర్తకు లోబడ్డం అనేది దేవుని యొక్క ఆజ్ఞ. దేవుడు చేయమని చెప్తున్నటువంటి కార్యాల్లో ఒక కార్యం ఇది. ఏంది చెప్పండి? భార్య భర్తకు లోబడ్డం. భార్య భర్తకు లోబడ్డం అనేది దేవుడు చేయమని చెప్తున్న కార్యాల్లో ఒక కార్యం. కాబట్టి ఇక్కడ దేవుణ్ణి ఆశ్రయించిన పరిశుద్ధ స్త్రీలు ఏం చేస్తూ వచ్చారంటే దేవుడు చేయమని చెప్తున్నటువంటి కార్యాన్ని చేశారు. అంటే తమ స్వపురుషులకు, తమ భర్తలకు వాళ్ళు లోబడి ఉండి అలాగు వారు తమను తాము అలంకరించుకుంటూ వచ్చారు. దీని ద్వారా మనకేమర్థమవుతుందంటే దేవుణ్ణి ఆశ్రయించిన వారుగా వాళ్ళు దేవుడు ఏదైతే చేయమని చెప్తూ వచ్చాడో దాన్ని చేసిన వారుగా ఉన్నారు. దేవుడు ఏదైతే చేయమని సెలవిచ్చాడో దాన్ని చేశారు. అంటే తమ యొక్క భర్తలకు వారు లోబడి ఉంటూ వచ్చారు. చూడండి, దేవుణ్ణి ఆశ్రయించిన షద్రకు మేషాకు అబేద్నెగోలు దేవుడు చేయొద్దన్న కార్యాన్ని చేయలేదు. అంటే విగ్రహానికి నమస్కారం చేయలేదు. అలాగే మరి దేవుణ్ణి ఆశ్రయించిన పరిశుద్ధ స్త్రీలు దేవుడు చేయమని చెప్పిన కార్యాన్ని చేశారు. అంటే తమ స్వపురుషులకు, తమ భర్తలకు వారు లోబడుతూ వచ్చారు.
కాబట్టి రెండు సందర్భాల ద్వారా మనకేమర్థమవుతుందంటే, మనము దేవుణ్ణి ఆశ్రయించే వారంగా ఎంచబడాలంటే దేవుణ్ణి ఆశ్రయించిన వారు ఏ విధంగా ఉన్నారో ఆ విధంగా ఉండాలనే సంగతి మనకు హెచ్చరిక చేయబడుతుంది. అంటే షద్రకు మేషాకు అబేద్నెగోల వలె దేవుణ్ణి ఆశ్రయించిన షద్రకు మేషాకు అబేద్నెగోల వలె దేవుడు చేయొద్దంటూ వచ్చిన కార్యాలను చేయకుండా ఉండాలి. అలాగే దేవుణ్ణి ఆశ్రయించిన పరిశుద్ధ స్త్రీల వలె దేవుడు చేయమని చెప్తూ వచ్చిన కార్యములను చేసేవారముగా ఉండాలి. గమనించండి, దేవుడు చేయొద్దంటూ వచ్చిన కార్యాలను మనం చేయకుండా ఉండాలి. దేవుడు చేయమని సెలవిస్తూ వచ్చిన కార్యాలను మనము చేయాలి. అప్పుడే మన జీవితంలో దేవుణ్ణి ఆశ్రయించిన వారంగా మనం ఎంచబడతాం. దేవుణ్ణి ఆశ్రయించిన వారంగా మనం పిలువబడతాం. ఆ రీతిగా మనము మరి జీవిస్తున్నామా? ఒక్కసారి మన జీవితాన్ని మనం పరిశీలన చేసుకోవాలి. దేవుణ్ణి ఆశ్రయించే వారంగా మనం ఉండాలి. వాక్యం మనం చూస్తూ వచ్చాము, యూదావారు తమ పితరుల దేవుడైన యెహోవాను ఆశ్రయించారు అని చెప్పి. మనము కూడా దేవుణ్ణి ఆశ్రయించే వారంగా ఉండాలి. ఆ దేవునిపై ఆధారపడే వారంగా ఉండాలి. ఆ దేవుణ్ణి ఆశ్రయించే వారంగా మనం ఉంటే మనకు ఎన్నో మేళ్ళు ఉన్నాయి. మరి వాటిలో ఒకటి ఏంటంటే మనం చూస్తున్నాం, మరి దినవృత్తాంతం 2వ గ్రంథములో 13వ అధ్యాయం 18వ వచనంలో యూదావారు తమ పితరుల దేవుడిని యెహోవాను ఆశ్రయించుట చేత జయాన్ని పొందారని చెప్పి రాయబడింది. ఏం పొందారు? జయమును పొందారు. గమనించండి, దేవుణ్ణి ఆశ్రయించుట చేత మనకేం కలుగుతుంది? జయము కలుగుతుంది. విజయవంతమైన జీవితాన్ని మనం జీవించాలంటే, మన యాత్రా జీవితంలో విజయవంతులంగా ముందుకు సాగాలంటే దేవుణ్ణి ఆశ్రయించే వారంగా మనం ఉండాలి. అంతేగా దేవుణ్ణి ఆశ్రయించడం ద్వారా మనం నెమ్మది పొందుకుంటామని దినవృత్తాంత 2వ గ్రంథం 14వ అధ్యాయము 7వ వచనములో రాయబడింది. అంతేకాదు, మనము పరిశుద్ధ గ్రంథములో గమనించవచ్చు, కీర్తన 5వ కీర్తన 11వ వచనములో ఎవరైతే దేవుణ్ణి ఆశ్రయిస్తారో వారిని ఆయన కాపాడుతాడని చెప్పి రాయబడింది. చూడండి, దేవుణ్ణి ఆశ్రయిస్తే జయాన్ని పొందుకుంటాం, దేవుణ్ణి ఆశ్రయిస్తే నెమ్మదిని పొందుకుంటాం, దేవుణ్ణి ఆశ్రయించే వారంగా మనం ఉంటే దేవుని కాపుదలను మనం పొందుకుంటాం. కాబట్టి మనము దేవుని ఆశ్రయించే వారంగా ఉండి మరి దేవుని ఆశ్రయించడం ద్వారా అనుగ్రహించబడుతున్న ఈ యొక్క ఆశీర్వాదాలను పొందుకోవాలి. ఆ విధంగా మనము సిద్ధపరచబడాలని చెప్పి వాక్యము తెలియపరుస్తూ ఉంది.